అందరికీ నమస్కారం. Welcome to King weather updates. బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఉపరితల ద్రోణి కారణంగా మరొకసారి రెండు తెలుగు రాష్ట్రాలను కూడా ఈరోజు రాత్రి పది గంటల నుంచే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని, కొన్ని జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురుస్తాయని మనకు వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలపైన తీవ్ర ప్రభావం ఉంటుంది, తెలంగాణలోని ఏ జిల్లాలపైన తీవ్ర ప్రభావం ఉంటుందనే సమాచారాన్ని ఇప్పుడే మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి, ప్రతిరోజు వాతావరణానికి సంబంధించిన వివరాలు తెలుసుకోవడానికి వీడియోను లైక్ చేసి షేర్ చేసి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కనుక చూసుకున్నట్లయితే ఈరోజు రాత్రి పది గంటల నుంచి కూడా రేపుటి రేపులు రేపు ఎల్లుండి వరకు కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే చెబుతుంది. ఇక ముఖ్యంగా చూసుకుంటే నెల్లూరు, తిరుపతి, మనకు అనంతపురం, రాయలసీమ రాయలసీమ జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఇవంతా కూడా మనకు ఎక్కువ వర్షాలు కురిసే అవకాశం ఉందని, లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, రైతులు కూడా రాయలసీమ జిల్లాలోని రైతులైతే అప్రమత్తంగా ఉండాలని ఆంధ్రప్రదేశ్ వాతావరణ అమరావతి శాఖ అమరావతి వాతావరణ శాఖ అధికారులు అయితే తెలియజేస్తున్నారన్నమాట. కాబట్టి ఈ జిల్లాల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు తెలంగాణ అనమాట. తెలంగాణలో కూడా మనకు పరిస్థితి అయితే ఇదే విధంగా కొనసాగుతుంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే చెబుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, తెలంగాణలో కూడా మనకి ఈరోజు రాత్రి పది గంటల నుంచి కూడా వర్షాలు మొదలయ్యి మనకు రెండు రోజుల పాటు కూడా కొనసాగుతాయని వాతావరణ శాఖ అయితే తాజా వాతావరణ సమాచారాన్ని అయితే ఇవ్వడం జరిగింది. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వచ్చిన వెదర్ అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.